అందరికీ నమస్తే అండి, welcome to Netitharam maguva channel. Friends, నేనైతే తింటూనే డైటింగ్ చేసిన మీ అందరికీ తెలుసు, రెగ్యులర్గా మన వీడియోస్ చూసే వాళ్ళందరికీ తెలుసు అండి. సెవెంటీ వన్ నుంచి నేనైతే సిక్స్టీ వరకు అయితే వచ్చినాను. సో నేనైతే తింటూనే చేసిన అండి, ఎందుకంటే తినకుండా ఉండలేను. సో అయితే వీడియోస్లో చాలా మన డైటింగ్ వీడియోస్లో చాలా కామెంట్స్ వస్తున్నాయి. ఆ కామెంట్స్కి అయితే నేను మధ్యలో వీడియో మధ్యలో అయితే మీకు రిప్లై అనేది ఇస్తాను అండి. మీకు ఏ డౌట్ ఉన్నా కామెంట్స్ చేయండి, రిప్లై ఇవ్వడం కానీ లేదు అంటే వాటి మీద నేను వీడియో చేయడం కానీ జరుగుతుందండి. ఈ మధ్య వీడియోస్ పెట్టడం లేట్ అవుతుంది కదా, ఎందుకంటే నేను శారీస్ బిజినెస్ చేయాలని దానికోసం సెర్చ్లో ఉన్నాండి. మనకి ఎక్కువ ఎక్కువ తక్కువ రేట్ ఎక్కడ వస్తాయి, మనకి హోల్సేల్గా మనకి బాగా తక్కువ పడితే నేను కూడా మీకు హోల్సేల్ ఇవ్వడానికి కుదురుతుంది కదా, దానికోసం చూస్తున్నాను. అందుకనే వీడియోస్ పెట్టడం అనేది లేట్ అవుతుంది. సో ఇప్పుడైతే నేను రెడీమేడ్ బ్లౌజులు అయితే సేల్ చేస్తున్నాను, అయితే తెచ్చినాను. కానీ ఈ ఛానల్లో అయితే పెట్టానండి. మనకి ఇంకో ఛానల్ ఉంది కదా, రాణి న్యాచురల్ వ్లాగ్స్ అని, ఆ ఛానల్లో అయితే ఉంటాయండి. మీరు అంటే చూడాలనుకుంటే చూడండి ఫ్రెండ్స్, ఓకే. ఇంకా ఏంటి అంటే ఈరోజు వీడియో ఏంటి అంటే తింటూ తింటూ మీరు చక్కగా నెలకి టెన్ కేజీస్ తగ్గిపోతారండి, గ్యారంటీగా చెప్తున్నాను నేను. నేను చెప్పినట్టు చేయండి, మీరు టెన్ కేజీస్ తగ్గకపోతే నాకు అడగండి. కాకపోతే మన మీద మనకి నమ్మకం ఉండాలండి, ఓకే. సో ఎట్లా చేయాలి, నేనైతే మళ్ళీ రీస్టార్ట్ చేయబోతున్నాను. ఎప్పుడు ఎందుకు రీస్టార్ట్ చేస్తున్నా, ఎందుకు ఆపేస్తున్నా నేను మరి అంటే, ఎప్పుడైతే మనం టెన్ టు ట్వెల్వ్ కేజీస్ తగ్గుతామో మళ్ళీ అదే డైట్ మనం కంటిన్యూ చేసినాం అనుకో, సో మనము ఇంకా వెయిట్ తగ్గము. అది మనకు డౌట్ వచ్చిందాక తగ్గట్లేదు, ఏం చేసినా తగ్గట్లేదు, అక్కడికే మనకి ఆగిపోయింది అనుకున్నప్పుడు అప్పుడు ఏం చేయాలి, మనం స్టాప్ చేయాలి. స్టాప్ చేసి మళ్ళీ రీస్టార్ట్ చేయాలి. సో నేను అలాగే స్టాప్ చేసి మళ్ళీ రీస్టార్ట్ అయితే చేస్తున్నాను. సో రీస్టార్ట్ రేపటి నుండే నేను చేస్తాను. మరి నేను రేపటి నుండి ఏమేమి తింటాను, ఎందుకంటే కామెంట్స్లో కూడా అడుగుతున్నారు రీస్టార్ట్ చేస్తే ఎట్లా చేయాలి, లాస్ట్ టైం అంతకుముందు మనం ఏం తిన్నామో అదే తినాలా, లేకపోతే మళ్ళీ మన డైట్ మార్చాలా అని. సో నేనైతే రేపటి నుండి చేస్తున్నాను అండి. మీరు ఎవరైనా మళ్ళీ రీస్టార్ట్ చేసేవాళ్ళు కానీ లేదంటే కొత్తగా చేసేవాళ్ళు కానీ ఈ డైట్ ఫాలో అవ్వండి చక్కగా. మీరు నేను చెప్పినట్టు చేస్తే కనుక మీరు నెలకి పది కేజీలు తగ్గుతారు నిజంగా అండి. సో నేను కూడా నెల రోజుల టార్గెటే పెట్టుకుంటున్నాను, నేను ఎంత తగ్గుతానో మీకు చూపిస్తాను వన్ మంత్ తర్వాత. సో ఇప్పుడు నేను ఎంత ఉన్నా అంటే ఇక్కడ చూపించడానికి నా డిజిటల్ వెయిట్ మిషన్ అయితే పాడైంది. అందుకనే సో వెయిట్ మిషన్ పాడైంది అనుకో మనకి ఈ అంటే నాకు అసలు ఇంట్రెస్ట్ కూడా పోయిందండి డైటింగ్ చేయాలని. ఎందుకంటే మిషన్ పక్కన ఉంటేనే మనకు డైటింగ్ చేయాలనిపిస్తుంది, ఇంకా వెయిట్ తగ్గాలనిపిస్తుంది. రోజు చూస్తూ ఉంటే అబ్బా తగ్గినా ఇంకా కొంచెం చేయాలనిపిస్తుంది. అది పాడైన నుండి నాకు అసలు నా ఏం చెప్పాలో అర్థం అవ్వట్లే. సో ఇప్పుడు నేను చూడండి మాన్యువల్ మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి చూడాలండి. నేనైతే సిక్స్టీ వన్ అయితే యాక్చువల్గా నాదైతే అప్పుడు స్టాప్ చేసేటప్పుడు ఫిఫ్టీ నైన్ కేజీస్, కానీ మనము అన్నీ తింటున్నాం కాబట్టి టూ కేజీస్ పెరిగి ఉంటామండి. సో ఎవరైనా నేననే కాదు, ఇప్పుడు అన్నీ తింటున్నాం కాబట్టి. అలాగే ఇప్పుడు నా సిక్స్టీ వన్ ఉంటుందండి. సో అయితే మన దగ్గర మరి వెయిట్ మిషన్ లేదు, కానీ ఎట్లా చెక్ చేసుకోవాలంటే నేను మీకు చూపిస్తా ఆగండి. అంటే ఇంకా చూడండి, ఇక్కడ కమ్మర్ అంటాం కదా, మన బ్లౌజ్ హుక్స్ ఎక్కడ పెట్టుకుంటామో అక్కడికండి, అక్కడ తీసుకొని మీరు టేప్తో అయితే కొలుచుకోండి. ఇట్లా కరెక్ట్గా ఇట్లా కరెక్ట్గా పట్టుకొని చూసుకోండి. ఇట్లా ఇక్కడ అయ్యో ఇక్కడికి వచ్చిందా ఎంత వచ్చింది అని చూసుకోండి. థర్టీ ఫోర్ అండి, అంటే నేను బ్లౌజ్ కూడా కుట్టుకుంటాను కదా, కాబట్టి నాకు కరెక్ట్గా తెలుసు నాకు థర్టీ ఫోర్ అని ఇక్కడ కనబడుతుందా, మీరు జూమ్ చేసి చూసుకోవచ్చు. ఇక్కడ ఇదిగోండి థర్టీ ఫోర్. నేను బ్లౌజులు కుట్టుకుంటప్పుడు నేను చూ చూసుకున్నాను అన్నట్టు థర్టీ ఫోర్. నాది థర్టీ సిక్స్ చేంజ్ ఉండే. నేను ఇంతకుముందు అదే టెన్ కేజీస్ తగ్గినా కదా, టెన్ ట్వెల్వ్ కేజీస్, అప్పుడు నా థర్టీ సిక్స్ పైన ఉండే, ఇప్పుడు థర్టీ ఫోర్కి వచ్చింది. ఇంకా థర్టీ రావాలి, థర్టీ రావాలి కానీ ఒకేసారి థర్టీ రావాలంటే రాను కదా. ఇప్పుడు థర్టీ ఫోర్ ఉంది కదా, థర్టీ టూ వరకు చేద్దాం. థర్టీ టూ రావాలి, మీకు మళ్ళీ చూపిస్తాను నేను, సరేనా? సో ఇట్లా కూడా చెక్ చేసుకోవచ్చు, మన ఇంట్లో టేప్ ఉంటే అనేది చూపిస్తున్నాను నేను. సో డైటింగ్ డైటింగ్ గురించి మరి టెన్ కేజీస్ తగ్గాలి, వారంలో రెండు కేజీలు ఖచ్చితంగా తగ్గాలి అనుకునే వాళ్ళు తప్పకుండా ఈ వీడియో ఫాలో అవ్వండి. తప్పకుండా మీరు వెయిట్ అనేది తగ్గుతారండి. సో నాకు వర్కౌట్లు ఎక్సర్సైజ్ చేసే టైం లేదు. ఎక్సర్సైజ్ చేసిన వర్కౌట్లు చేసినా మన ఫ్యాట్ అనేది కరిగిపోతుందండి. సో తొందరగా సన్నబడతాము. సో ఫ్యాట్ కరగాలి అంటే ఎప్పుడు చేయాలి మనం వర్కౌట్లు ఎక్సర్సైజ్ అంటే మార్నింగ్ టైంలోనే చేయాలి, ఎంటీ స్టమక్లో. సో మరి నేను రేపటి నుండి నేను చేయబోయే డైట్ మీకు ముందుగానే చెప్తున్నా. సో నాకు వీలైతే తప్పకుండా నేను చేసే డైటింగ్ షూట్ చేసి మీకైతే పెడతానండి. టైం లేదనుకో నేను పెట్టలేను, ఎందుకంటే కొంచెం బిజీ అయినా, కానీ వీలైతే తప్పకుండా కూడా షూట్ చేస్తాను. ఇంకా మరి రేపటి నుండి మన డైటింగ్ ఏ చేయబోతున్నారో, మీరు కూడా ఎవరైనా వెయిట్ తగ్గాలి, నేను నెలకు టెన్ కేజీస్ అంటే తప్పకుండా ఈ డైట్ ఫాలో అవ్వండి. ఏంటి అంటే మార్నింగ్ లేవగానే మీరు వర్కౌట్ చేయాలనుకున్నా, వాకింగ్ చేయాలనుకున్నా, ఎక్సర్సైజ్ చేయాలనుకున్నా చేసేయండి. మన ఫ్యాట్ కరుగుతుంది, మనం వెయిట్ కూడా తగ్గుతామండి. మనము ఎంత అనుకుంటామో అంత తగ్గాలి అంటే డైటింగ్తో పాటు మనం వర్కౌట్ కానీ ఎక్సర్సైజ్ కానీ చేయాలి. సో ఎయిటీ పర్సెంట్ మన ఫుడ్ ద్వారా మనం డైటింగ్ ద్వారా చేస్తే ట్వంటీ పర్సెంట్ ఎక్సర్సైజ్ అండి. సో దీంట్లో మనకి ఏది వీలైతే చేయాలి, ఇదే చేయాలని ఏం లేదు. వాకింగ్ చేస్తారా, వర్కౌట్ చేస్తారా, ఎక్సర్సైజ్ చేస్తారా, అది మనం ఎంచుకోవాలి మన వీలుకు తగ్గట్టు. సో మార్నింగ్ లేవగానే మన వర్కౌట్ అయిపోయిన తర్వాత చక్కగా వేడి నీళ్ళు తాగండి. వేడి నీళ్ళు ముందు తాగినా ఏం కాదు, తర్వాత తాగినా ఏం కాదు, మీ వీలుని బట్టి. వేడి నీళ్ళు, గోరువెచ్చని నీళ్ళు అయితే నాకు అలవాటు ఉంది కాబట్టి నేను గోరువెచ్చని నీళ్ళు రోజు తాగుతాను. గోరువెచ్చని నీళ్ళు కానీ ఏదైనా డిటాక్స్ డ్రింక్ కానీ ఏదైనా తాగండి. తర్వాత తర్వాత బ్రేక్ఫాస్ట్. బ్రేక్ఫాస్ట్ వచ్చేసి నేనైతే నా టైం ప్రకారం నేను టెన్ ఓ క్లాక్ చేస్తాను. సో మీకు మా ఇంకా తొందరగా కావాలనుకున్న వాళ్ళు ఎయిట్ ఓ క్లాక్ చేయండి, అంతకంటే ముందు వద్దు, ఎయిట్ ఓ క్లాక్ చేయండి. నేనైతే టెన్ ఓ క్లాక్ చేస్తాను బ్రేక్ఫాస్ట్. మనం బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి టీ కాఫీలు అయితే తాగొద్దండి. డైటింగ్లో టీ కాఫీలు తాగినామంటే మనం వెయిట్ లాస్ అనేది స్లో అయిపోతుంది మనకి, అంతే, అంతకుమించి ఏముండదు. సో బాగా మీకు టీ కాఫీలు అలవాటు ఉన్నాయంటే వితౌట్ షుగర్ టీ కాఫీ ఎన్నిసార్లు అన్నా తాగొచ్చు, సరేనా? సో తర్వాత మనం బ్రేక్ఫాస్ట్. బ్రేక్ఫాస్ట్లో ఏం తీసుకుంటున్నాము అంటే చక్కగా సన్నగా క్యారెట్ కట్ చేయండి, సన్నగా కీరా కట్ చేయండి, సన్నగా టమాటా కట్ చేయండి, సన్నగా మీకు కావాలనుకుంటే కొత్తిమీర కట్ చేయండి, చక్కగా నిమ్మరసం కొద్దిగా అంటే చిటికెడు సాల్ట్ వేయండి, ఎక్కువ వేయద్దు, వేసుకొని కావాలంటే పెసర్ల మొలకలు దాంట్లో యాడ్ చేసుకొని తినండి. కమ్మగా ఉంటుంది, మన నోటికి రుచిగా ఉంటుంది, ఆకలి తొందరగా అయ్యేది, వెయిట్ తగ్గుతాము. సో ఇది ఇది మార్నింగే కాదండి, ఈవినింగ్ కూడా మీరు ఇదే తినొచ్చు. సో పుల్కా ఇది తినొచ్చు, ఒక పుల్కా ఇది తినొచ్చు, సరేనా? సో తర్వాత అంటే ఈవినింగ్ అండి, మార్నింగ్ మట్టుకి ఇవి మట్టుకే తినాలి, మీరు పుల్కా తినొద్దు వెయిట్ బాగా తగ్గాలనుకునే వాళ్ళు. తర్వాత లంచ్.
లంచ్లో మీరు ఇంట్లో ఏది వండుతున్నారో అది తినండి. మనం ఇప్పుడు ఇంట్లో కొందరు బ్రౌన్ రైసే వండుతారు, బ్రౌన్ రైసే వండితే బ్రౌన్ రైసే తినేసేయండి. లేదు మనం నార్మల్ రైస్ వండుకుంటున్నామంటే నార్మల్ రైసే తినండి. సో నార్మల్ రైస్ తిన్నప్పుడు మీరు ప్లేట్ కాదండి, మ్యాజిక్, కప్పులో మ్యాజిక్ ఉంటుందండి. మీరు కప్పుతో అన్నం తిన్నారా సన్నబడిపోతారు, నిజం. కప్పు మ్యాజిక్ చాలా గొప్పది. ఇంత సైజ్ కప్పు ఉన్నది, కప్పుతో తీసుకొని అన్నం కొలిచి పెట్టుకోండి. సో కూర ఎక్కువ వేసుకోండి, అన్నం తక్కువ వేసుకోండి. మీకు నచ్చిన కూర తినండి, ఆలుగడ్డ తప్ప మీకు నచ్చిన కూర ఏదైనా చక్కగా తినేసేయండి. అయిపోయింది, లంచ్లో మీరు అన్నం తింటున్నారు. ఇంకా నేను చేసే డైట్ అన్నా కదా, నేను ఏం చేస్తాను అనేది రేపు చూపిస్తాను, మీరు కూడా చూసేయండి. సో తర్వాత వచ్చేసి మరి డిన్నర్. డిన్నర్ వచ్చేసి లేట్గా తినొద్దండి, సెవెన్ ఓ క్లాక్ తినేసేయండి. సెవెన్ వరకు తినేయాలి. సెవెన్ ఓ క్లాక్ మీరు ఏం తింటారు? ఒక పుల్కా ఈ మార్నింగ్ తిన్న బ్రేక్ఫాస్ట్, లేదంటే మేము మార్నింగ్దే మళ్ళీ తినలేమనుకుంటే ఒక పుల్కా ఏదైనా కూర, ఒకటే పుల్క తినండి చాలు. కూర ఎక్కువగా తింటాం కాబట్టి ఆకలి అనేది తగ్గిపోతుంది అండి. కామెంట్ ఏమొచ్చింది అంటే ఆకలి అనిపించకుండా ఏంటి ఫుడ్ అంటున్నారు. సో ఆకలి అనిపించకుండా ఫుడ్ అనేది ఏముంటుంది అనేది మీ డౌట్, కానీ నేనైతే చెప్తాను. నాకు కూడా మార్నింగ్ ఇవ్వగానే ఆకలి వేస్తుంది. సో మీకు చెప్పని అని నేను తింటాను, నాకు ఆకలి అయితే తగ్గిపోతుంది. నేను ఎక్కువగా పెసర్ల మొలకలు, ఈ టమాటా, ఆనియను నచ్చినవన్నీ దాంట్లో కలుపుకొని తింటాను. కీరా అన్నీ కావాలంటే వాటర్ మిలన్ ఇవన్నీ తింటాను. మార్నింగ్ టైంలో ఏదో ఒకటి తింటాను కదా, నాకైతే ఇవి తినగానే పొట్ట నిండా ఫీలింగ్ కలుగుతుందండి, ఆకలి వేయదు. మీరు కూడా ఇట్లా తిని చూడండి. కావలిస్తే కప్పుల రాగు రాగుల జావ కూడా తాగొచ్చు. ఇప్పుడు మార్నింగ్ నేను చెప్పినాను కదా మీకు, కీరా, క్యారెట్ అండ్ టమాటా మొలకలు కూడా కొన్ని కలుపుకొని కొంచెం సాల్ట్, నిమ్మరసం చెప్పిన కదా, దాంట్లో అవన్నీ తిన్న తర్వాత కూడా మీకు ఇంకా కొంచెం ఆకలిగా అనిపిస్తే ఒక గ్లాసు రాగుల జావ కూడా తాగొచ్చండి, చిన్న గ్లాసు. అదే మార్నింగ్ ఈవినింగ్ కూడా తాగొచ్చు. దీనివల్ల అయితే నాకైతే నేను అవి తినడం వల్ల నాకైతే ఆకలి వేయలేదు. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. అక్క నాకు మార్నింగ్ టైంలో ఎక్కువగా ఆకలి వేస్తుంది, ఎక్కువగా తినేస్తున్నాను, ఆకలి కాకుండా చెప్పండి, ఆకలి నాకు అర్థం కావడం లేదు. ఆకలి బాగా వేస్తుంది, ఎక్కువగా తినేస్తున్నారు మార్నింగ్. అయితే మీరు ఏంటి అంటే మీరు ముందర మీరు తినేటప్పుడు ప్లేట్లో ఎక్కువ పెట్టుకోకండి. ఇడ్లీలు తింటున్నారు, రెండు ఇడ్లీలు చట్నీ అంతే పెట్టుకోండి, నేను ఇంతే తింటాను లిమిట్. అవునండి. లేదు మీరు అవి ఇప్పుడు పెసర్లు అవన్నీ చెప్పినాక ఇప్పుడు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో ఏం తినాలని చెప్పిన అవి ఇన్ని పెట్టుకొని తినేసేయండి, మీకు కడుపు నిండిపోతుంది. మనము మనం కంట్రోల్ చేసుకోవాలండి. మనం కంట్రోల్ చేసుకుంటేనే మనం వెయిట్ లాస్ అవుతాము. ఇప్పుడు రెండు ఇడ్లీలు తినినా ఇంకా రెండు తినాలని తిన్నామనుకో, ఎన్ని తిన్నా పోతూనే ఉంటాయి, ఆరు కూడా పోతాయి. అందుకని మీరు ఆ టిఫిన్ జోలికి పోకుండా ఎక్కువగా వెయిట్ తగ్గాలనుకునే వాళ్ళు ఇప్పుడు నేను చెప్పిన బ్రేక్ఫాస్ట్ చేయండి. ఇది తింటే మనకి కడుపు నిండా ఫీలింగ్ కలుగుతుంది, వెయిట్ లాస్ కూడా తొందరగా అవుతాము.
సో ఇవి మీరు ఇట్లా చేసి చూడండి, మీకు తెలుస్తుంది. కానీ కంట్రోల్ చేసుకోవాలండి. ఆకలి అయితే మార్నింగ్ అయితే తప్పకుండా, ఎందుకంటే మనం ఎప్పుడో ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్ తినుంటాం కాబట్టి పొద్దున్న లేవగానే తప్పకుండా ఆకలి వేస్తుంది. కాబట్టి ఇవి ఇప్పుడు నేను చెప్పిన బ్రేక్ఫాస్ట్ తింటే మీకు ఆకలి తగ్గుతుంది, వెయిట్ లాస్ కూడా అవుతుంది. మీకు కడుపు నిండే వరకు తినండి, మీరు ఎంత తినగలిగితే అన్ని. ఎందుకంటే ఇది వెయిట్ లాస్ బ్రేక్ఫాస్ట్ కాబట్టి మీరు తినేసేయచ్చు. కాఫీ తాగకుండా, టీ కాఫీ అంటే టీ కాఫీ తాగకుండా చేస్తే తగ్గుతామా అంటే, ఇప్పుడు స్వీట్లో స్వీట్ వేసుకుంటున్నామండి, దాంట్లో మనం షుగర్ వేసుకుంటున్నాం కాబట్టి క్యాలరీస్ అనేవి ఎక్కువ అవుతాయి కాబట్టి వెయిట్ స్లో చేస్తుంది. కాబట్టి టీ కాఫీలు తాగొచ్చు, కానీ without sugar black tea black coffee తాగమని చెప్పిన. ఎందుకంటే నేను అట్లే చేస్తాను కాబట్టి అదే చెప్పిన అండి. సో ఇంకో కామెంట్, ఆంటీ వెయిట్ లాస్ కోసము వైట్ రైస్ అవాయిడ్ చేయాలా లేదా తక్కువ తినొచ్చా? డైలీ ఎన్ని అవర్స్ ఫాస్టింగ్ ఉండాలి? అండ్ డిన్నర్ ఈవినింగ్ ఎప్పటి వరకు క్లోజ్ చేయాలి? టీ టూ టైమ్స్ తాగొచ్చా? టూ టైమ్స్ తాగితే ప్రాబ్లమా వితౌట్ షుగర్? ఇది మీరు టీ కాఫీ అనేది బ్లాక్ టీ బ్లాక్ కాఫీ తాగొచ్చు, టూ టైమ్స్ త్రీ టైమ్స్ అయినా తాగొచ్చు, ఏం కాదు. ఎందుకంటే వితౌట్ షుగర్ వాడుతున్నారు, మీరు బ్లాక్ టీ బ్లాక్ కాఫీ వాడుతున్నారు కాబట్టి. బ్లాక్ టీ బ్లాక్ కాఫీ మనకి ఈవినింగ్ మార్నింగ్ తాగొచ్చు. మధ్యలో మీకు ఎప్పుడైనా తలనొప్పి వచ్చినా తాగేసేయండి, ఏం కాదండి. దాంతో వెయిట్ లాస్ అనేది ఏం ఆగిపోదు. మనం షుగరు మిల్క్ వేసుకొని చేస్తేనే కొంచెం స్లో అవుతుంది, వెయిట్ లాస్ అనేది స్లో అవుతాం. సో ఇంకొకటి ఏంటి అంటే వెయిట్ లాస్ కోసము వైట్ రైస్ తినొచ్చా, అవాయిడ్ చేయాలా, బ్రౌన్ రైసే తినాలా? అట్లా ఏం లేదండి. మీ ఇంట్లో మీరు ఏది వండుకుంటున్నారో అది తినొచ్చండి. మీరు బ్రౌన్ రైస్ మీకు అలవాటు ఉంటే బ్రౌన్ రైస్ తినండి ఒక కప్పు. బ్రౌన్ రైస్ ఏంటంటే ఎక్కువగా తినలేమండి, అందుకనే బ్రౌన్ రైస్ తిన్నప్పుడు మనము వెయిట్ లాస్ అవుతాం. ఎందుకంటే అందులో ఫైబర్ కూడా ఉంటుంది, మనకి విటమిన్స్ ఉంటాయి కాబట్టి బ్రౌన్ రైస్ మంచిది. తినగలిగితే, మనం చేసుకోగలిగితే బ్రౌన్ రైస్ తినొచ్చు. లేదు మన ఇంట్లో వైట్ రైసే వండుకుంటున్నాము, మళ్ళీ మనకి వేరు సపరేట్గా మళ్ళీ ఏం వండుకోవాలి, మనకి టైం లేదనుకున్నప్పుడు లేదు మన ఇంట్లో ఏది వండుతున్నారో అదే వైట్ రైస్ తినొచ్చు, మనం అనేది వెయిట్ అనేది తగ్గొచ్చండి. కాకపోతే వైట్ రైస్ తిన్నప్పుడు క్వాంటిటీ తగ్గించుకోవాలి. ఎప్పుడైతే మనము తింటున్నామో దాంట్లో ఆఫ్ చేసుకోండి. సో రోజు కొద్దిగా తగ్గించండి, ఒకేసారి తగ్గించకుండా. లేదంటే ఒక కప్పు తీసుకొని కప్పు కొలతతో ఇంతే తినండి, కూర ఎక్కువగా తినండి. సో వైట్ రైస్ తిన్నా కూడా వెయిట్ తగ్గుతామండి. నేనైతే నా డైటింగ్లో మొత్తం నేను సెవెంటీ వన్ కేజీస్ నుంచి సిక్స్టీ వరకు ఎలా వచ్చానండి, నేను వైట్ రైస్ తిన్నా, అప్పుడప్పుడు బ్రౌన్ రైస్ తిన్నాను. సో నెక్స్ట్ వీడియో రిప్లై చేస్తానని అందుకే చేశాను. ఓకే, ఈవినింగ్ టైంలో మనమైతే తినేసినాం కదండి. ఈవినింగ్ చపాతి ఇంత కూర ఏదైనా తిన్నాము. సో తిన్నాము, కావాలంటే ఒక కప్పు చిన్న గ్లాసు రాగుల జావ తాగొచ్చు. తర్వాత సెవెన్ ఓ క్లాక్ తిన్న తర్వాత ఎన్ని అవర్స్ ఫాస్టింగ్ ఉండాలి అంటే నేనైతే ఫిఫ్టీన్ అవర్స్ ఫాస్టింగ్ ఉంటున్నాండి. అంటే evening seven o'clock dinner చేసినాము, మళ్ళీ next day ten o'clock వరకు నేనైతే ఏమీ తిననండి. సో టెన్ ఓ క్లాక్కే నేను టిఫిన్ చేస్తాను. అంటే ఫిఫ్టీన్ అవర్స్ మనకి గ్యాప్ అనేది వస్తుంది. సో ఫిఫ్టీన్ అవర్స్ ఫాస్టింగ్లో మన ఫ్యాట్ అనేది బర్న్ అయిపోతుంది, వెయిట్ అనేది తగ్గుతాము. లేదు ఎంతసేపు ఉండాలంటే ట్వెల్వ్ అవర్స్ అన్నా ఉండండి కనీసం, అంత ఉన్నా సరిపోతుంది. సో నాకు టెన్ ఓ క్లాక్ నాకు బ్రేక్ఫాస్ట్ కాబట్టి నాకు ఫిఫ్టీన్ అవర్స్ గ్యాప్ అనేది వస్తుందండి. సో ఇట్లా చేస్తూ ఉంటే తప్పకుండా కూడా టెన్ కేజీస్ గ్యారంటీగా తగ్గుతారండి. ఏం చెప్తున్నాను కదా, మీరు కరెక్ట్గా చేస్తే టెన్ కేజీస్ తగ్గుతాము. కరెక్ట్గా చేయని వాళ్ళ మట్టుకే వెయిట్ అనేది స్లో అవుతారండి. కానీ మనం తింటూ వెయిట్ లాస్ అవుతున్నాం కాబట్టి ఒక రోజు కొంచెం ఎక్స్ట్రా ఏదైనా తిన్నా పెద్ద ప్రాబ్లం లేదంటే టెన్షన్ పడిపోవద్దు. కొంచెం స్లో అవుతాం కానీ ఇంకా ఏం కాదు కదా. సో అందుకని టెన్షన్ పడకుండా చక్కగా ఎంజాయ్గా అన్ని తింటూ మీరు మంచిగా డైటింగ్ చేయండి, చక్కగా తగ్గిపోతారు. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. మీ కామెంట్ నాకు వీడియో చేయాలనిపిస్తే ఆ కామెంట్ మీద నేను వీడియో చేస్తాను, లేదంటే మీకు వీడియోలో రిప్లై అనేది చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్. మరి.